గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద దాదాపు నూట నలభై ఏడు కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే పూర్తిగా కూడా ఆ పనులన్నీ నిర్వీర్యం చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ కార్యరూపం దాల్చి ఈ డిసెంబర్ లోపల ఆ ప్రాజెక్టును పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇటువంటివన్నీ కూడా ఇక్కడనే మనకు గత ఎన్నికలకు మునుపే గత గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఇక్కడ ఒక బీసీ సంబంధించినటువంటి రెసిడెన్షియల్ పాఠశాలను తీసుకొచ్చాం. దానికి ల్యాండ్ అలాట్మెంట్ చేశాం. అది బ్రహ్మాండంగా కూడా చేయాల్సినటువంటిది ఈ యొక్క మండలానికి నడిబొడ్డులో ఆ కార్యక్రమం చేయాల్సి ఉండింది. అది కూడా పెండింగ్ లో ఉంది. దాన్ని కూడా మనం పోస్టులకు తీసుకొచ్చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే సమయంలో తప్పకుండా కూడా వాటిని అన్నింటినీ పూర్తి చేసి అందివ్వడానికి ఖచ్చితంగా మేమందరం కూడా పనిచేస్తాం. ముఖ్యంగా ఎంపీ గారు ఢిల్లీలో అక్కడ మనకి ఏదైనా అవసరం వస్తే అక్కడి నుంచి చేయడానికి ఖచ్చితంగా ఆయన సహకారం మనకు ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎక్కడైనా ప్రభుత్వ పరంగా మనం చేయలేనటువంటి కార్యక్రమాలు, కమ్యూనిటీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా మనం ఆయన కోరి ఆయన దగ్గర ఉండేటువంటి ఎంపీ నిధుల నుంచి కూడా కార్యక్రమాలు చేసుకోవడానికి మనకు ఒక మంచి అవకాశం ఉంది. దాన్ని కూడా మనం ఉపయోగించుకొని చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అతి తక్కువ సమయంలో ఈరోజు వంద రోజులు కంప్లీట్ అయింది మొన్నటికే. ఇంకా ముఖ్యంగా కూడా ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు మీకు ఎవరైనా ఇల్లు లేని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇచ్చేటువంటి అవకాశం ఈ రోజు మా దగ్గర ఉంది. కాబట్టి ఎవరైనా ల్యాండ్ అవైలబిలిటీ భూమి ఉంటే, ఒకవేళ నిజంగా మీకు అక్కడ పట్టా లేకుండా ఇంటికి వేసే స్థలం లేకపోతే అక్కడ కానీ ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని మీకు ఇచ్చే కార్యక్రమం చేయడమే కాకుండా మీకు పట్టా ఉంటే ఇమీడియట్ గా ఎంతమంది కోరితే అంతమందికి ఇండ్లు ఇవ్వడానికి ఈ రోజు ప్రభుత్వం కానీ మేము కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నాం.
బోర్డులో మెంబర్ వేశారు. సో ఆయన కూడా మేము రిప్రజెంట్ చేస్తున్నాం. పలమనేరు ఏరియాలో సిల్క్ సంబంధించిన పాకాలు పట్టుకోవడానికి కానీ, షెడ్లు తెసుకోవడానికి కానీ, లేకపోతే ఆ బాక్సులు కట్టుకోవడానికి కానీ, వీళ్ళకన్నిటికి కావాల్సిన ఆయనకి రిప్రజెంట్ చేసి అది ఆ బోర్డులో దాన్ని పాస్ చేస్తే మనకు కొంత ఫండింగ్ వచ్చి వీళ్ళ రైతులకి ఉపయోగపడే మార్గం కనపడుతుంది. సో ఈ విధంగా ఏది కనపడుతుంది. అలాగే అటు సైడ్ అంతా మ్యాంగో గార్డెన్ చేస్తారు. మన సైడ్ చిత్తూరులో చిత్తూరే మంచి మ్యాంగో ప్రొడ్యూస్ చేస్తుంది. తోతాపురి తోతాపురి దానిలో పల్ప్ తయారు చేస్తారు. దానికి కూడా మ్యాంగో మ్యాంగో బోర్డు గురించి కూడా వ్యవసాయ మంత్రి దగ్గర ప్రయత్నం చేస్తున్నాం. రెండు మూడు నెలలు నాలుగు నెలలు ఇవన్నీ కూడా మెటీరియలైజ్ అయిపోయి దారికి వచ్చే అవకాశం ఉంది. సో అప్పుడు నిజంగా ఈ ఎమ్మెల్యేలు ఎంపీ పనిచేసే ఎమ్మెల్యేలు దొరికారని మీరు అందరూ ఆనందపడతారు. అట్లాగే మాకు కూడా సంతృప్తి ఉంటుంది. మీ అందరూ నమ్మకం చేసి మాకు ఓట్లు వేసినందుకు, గెలిపించినందుకు. ఏడుగురు ఏడుగురిని గెలిపించారు, ఎంపీని కూడా గెలిపించారు. కాబట్టి మేము కూడా తృప్తిగా పనిచేసామని ఒక ఆనందం మాకు మిగులుతుంది. సో కాబట్టి మరి ఒకసారి మీ అందరికీ చెప్పడం ఏంటంటే, మేము చెప్పి మేము అది చేసాం మేము ఇది చేసాం చెప్పే కంటే మీరేం అబ్జర్వ్ చేశారో ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే మాట్లాడండి. ఆ డౌట్లు మేము తీర్చగలిగితే తీరుస్తాం, ముందేం చేస్తామో కూడా మీకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.
వికలాంగులు కావచ్చు, భర్తలు చనిపోయినటువంటి వితంతువులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈరోజు పెన్షన్లు ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా వికలాంగులకైతే మూడు వేలు ఉండే పెన్షన్ ఒకేసారి ఆరు వేలు చేశారు. మానసిక వైకల్యం కలిగి పరుపై నుంచి అంటే బెడ్ రిడన్ అయిపోయి పరుపై నుంచి లేయలేనటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వికలాంగులకు ఒకేసారి పదిహేను వేలు ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గత ప్రతిపక్ష నాయకుడుగా ఆనాటి ప్రభుత్వం పూర్తిగా కూడా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా నిర్వీర్యం చేసి నాడు నేడు అనేటువంటి కార్యక్రమం ద్వారా అవసరం ఉన్నా లేకపోయినా డబ్బులు ఖర్చు పెట్టి పాఠశాలలకు ఖర్చు పెట్టి పాఠశాలలో విద్యార్థులు లేకుండా చేసి ఉన్నటువంటి విద్యార్థులకు చదువు చెప్పడానికి టీచర్లే లేకుండా చేస్తే చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికలకు ముందు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం డిఎస్సి నేను ప్రకటిస్తానని చెప్పి మాట చెప్తే చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తానే డిఎస్సిని అనౌన్స్ చేస్తానని చెప్పిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఒకేసారి ఒకే పెన్ స్ట్రోక్ తో మొట్టమొదటి సంతకం ఆ యొక్క డిఎస్సి పైన పెట్టినటువంటి సందర్భాన్ని ఒకసారి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు రద్దు చేశారు, వాటిని మళ్ళా కూడా పునః ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో అంటే మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నాం, మన ఆస్తుల పైన మనకు నమ్మకం ఉండేది. కొత్తగా సర్వేలు చేయడం, కొత్తగా భూ హక్కు చట్టం ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకురావడం, అదేవిధంగా మన పాస్బుక్ల పైన ఎప్పటి నుంచో మనకు రాజముద్ర ఉంటే దాని పక్క జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టడం, వాళ్ళు సర్వేయర్లు వస్తే ఎవరిది భూమో చెప్పకుండా లిటిగేషన్ పెట్టి వాళ్ళని బెదిరించి భయపెట్టి ఆ భూములు ఎక్కడ లాక్కుంటారు అని చెప్పి భయపడ్డాం. ఫ్రీ హోల్డ్ ఉండేటువంటి ల్యాండ్స్ అన్ని కూడా తక్కువ ధరకి ఆక్రమించి దౌర్జన్యాలు చేయడం, వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం గత ఐదు సంవత్సరాల్లో నా ఆస్తి నాకు ఉంటుందా లేదా అనేటువంటి భయంకరమైనటువంటి వాతావరణంలో రాష్ట్రంలో రైతాంగం ఉంటే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి ఆ యాక్ట్ను కూడా రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తాం. పంచాయతీలు, అదేవిధంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, నగర పంచాయతీల్లో ఈ ప్రజావేదికలు ఏర్పాటు చేసి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పెంచుతామన్నాడు. పెన్షన్ అనే దానికి అర్థం తెచ్చింది భారతదేశంలో, ఈ రాష్ట్రంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. యాభై రూపాయల పెన్షన్తో ఆయన మొదలు పెడితే దాన్ని రెండు వందలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వెయ్యి చేస్తే, రెండవ దఫా దాన్ని రెండు వేలు చేస్తే, దాన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు.